Praise the Lord. కరుణా కటాక్షము గల యేసయ్యకు స్తోత్రములు, మీకు నా ప్రేమ వందనములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట యోహాను సువర్తమానము పదునాలుగవ అధ్యాయము మొదటి వాక్యము. మీ హృదయములను కలవరపడనీయకుడి. విశ్వాస యాత్రలో కొనసాగుచున్న విశ్వాస వీరులారా, మన యేసయ్య మనతో చెప్పుచున్న మాట మీ హృదయములను కలవరపడనీయకుడి అని. ప్రస్తుతము మనం ఎదుర్కొంటున్న పరిస్థితులు కలవరపరుస్తూ ఉన్నాయి. కంటికి కనబడుచున్న దృశ్యాలు, చెవికి వినబడుచున్న వార్తలు, భవిష్యత్తును గూర్చిన ఆలోచనలు, ప్రస్తుతము జరుగుచున్న పరిణామాలు, మరణాలు మహాభయమును కలవరమును కలుగు చేస్తూ ఉన్నాయి. అనేకులు కలవరాలతో కన్నీళ్లు విడుస్తూ కృంగిపోతూ ఉన్నారు. ఈ కలవరాలు మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా బలహీనపరుస్తూ ఉన్నాయి. ప్రభు రాకడ సమీపముగా ఉన్న దినములలో జరుగుతున్న సమాచారములు విని చూచి కలవరపడకుండా చూచుకునుడి అని ప్రభులవారు ముందుగానే సెలవిచ్చి ఉన్నారు. ఆత్మీయులు సహితము కలవరములతో సరైన భక్తి చేయలేక వారు చేయుచున్న భక్తిని నిందించుకొనుచు ఉన్నారు. ఎందుకు ఇలా జరుగుచున్నవి అని ఆందోళన చెందుతున్నారు. ప్రియులారా, ధైర్యమును కలుగు చెయ్యు మాట, విశ్వసించువాడు కలవరపడడు. అవును ప్రియులారా, దేవుని యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడును ఎప్పటికీ కలవరపడడు. యేసు మన పక్షమున ఉన్నాడు, మనలో ఉన్నాడు. మనము సేవించుచున్న దేవుడు సర్వశక్తి గలవాడు. ఆయన యందు పరిపూర్ణ విశ్వాసం ఉంచగలిగితే కలవరము నీ దరికి చేరదు. మన పితరుల జీవితాల్లో ఎన్నో ఎన్నెన్నో కార్యములు చేసి ఉన్నాడు. మన జీవితాలలో కలవరాలు లేకుండా రాకుండా చేయుటకు సమర్థుడు. కావున దైవజనాంగమా, వాక్యమును ఎక్కువగా చదువుచు ధ్యానించుచు ఆయన క్రియలను స్మరించెదము. అంతేగాక ప్రార్థనలు ఎక్కువగా గడిపెదము. ఆత్మదేవుని సహాయము అనుక్షణము అనుభవిస్తూ కలవరములు లేనివారమై మన కొరకు సిద్ధపరచుచున్న నిత్య సీయోను నూతన యెరూషలేమునకు సిద్ధపడెదము. ప్రార్థన. పరాక్రమశాలి అయిన యేసయ్య, మీకు స్తోత్రములు. ప్రతిదినము నీ వాత్సల్యత మా ఎడల నూతనముగా కనబరుచుచున్నారు. స్తోత్రములు. మా హృదయములు కలవరములు లేకుండా ఉండునట్లు విశ్వాసముతో నింపి ధైర్యపరిచి కృపలో వర్ధిల్లింపచేస్తూ మీ రాకడకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసు నామములో అడుగుచు ఉన్నాను తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీ హృదయములు, మీ కుటుంబస్తుల హృదయములు కలవరపడనీయకుండా నా యేసయ్య విశ్వాసముతో నింపునుగాక. God bless you.